హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Andhra chilli chicken ఇలా చేసి చూడండి. ప్లెయిన్ రైస్లోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ విషయంలో మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను కేజీ chicken తీసుకున్నాను. ఇది నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు chicken క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదిలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇప్పుడు ఈ సాల్టు నిమ్మరసం chicken ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేయటం వల్ల చికెన్ పీసు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి ఉడికిన తర్వాత. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి చిల్లీ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేను పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. కేజీకి పదిహేను పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కారం వేయం కాబట్టి ఇంత పచ్చిమిర్చి వేయాల్సిందే. నాలుగు పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టాను, తర్వాత కట్ చేసి వేస్తాను. ఇప్పుడు ఇందులో ఒక పిడికెడు కొత్తిమీర వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మీకు chicken చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని చికెన్లో వేసి ప్రతి ముక్కకి కూడా బాగా పట్టేలాగా ఇలా మర్దనా చేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లిపాయ రెమ్మలు వేశాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ఇంచు అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందండి, మరీ కలర్ మారిన అవసరం లేదు. ఇప్పుడు కలిపెట్టుకున్న chicken వేసి అంత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని chicken ఉడికించుకోవాలి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో చికెన్లో సాల్ట్ వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తోటి నీళ్లు పోసుకోవాలి. నేను గ్లాసున్నర నీళ్లు పోస్తున్నానండి. మీకు ఇంకా కాస్త గ్రేవీగా కావాలనుకుంటే రెండు గ్లాసులైనా కానీ నీళ్లు పోసుకోవచ్చు. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి తీసాను కదా పక్కకి, ఇప్పుడు కట్ చేసుకుని వేసుకోవాలి. అంటే చికెను సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలండి. పచ్చిమిర్చి ఈ స్టేజ్లో వేస్తేనే తినేటప్పుడు కూడా బాగుంటుంది.
ఇప్పుడు లాస్ట్లో ఒక చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా చిక్కబడింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసేసుకోవటమేనండి. కారం వేయిపోయినా కానీ పచ్చిమిర్చి పేస్ట్తోనే చాలా స్పైసీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఆంధ్ర chilli chicken ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఆంధ్ర chicken chilli recipe మీకు కూడా నచ్చినట్టయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.